అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ తుది బంధం, రచన అరిపిరాల సత్యప్రసాద్ గారు. మరి కథలోకి వెళ్దామా? ఎలా చెప్తే అర్థమవుతుంది మీకు? ఈ మాట ఎన్నిసార్లు అన్నానో నాకే గుర్తులేదు. ఎన్నిసార్లు అన్నా ఎలా చెప్తే ఈయనకు అర్థమవుతుందో నాకు అర్థం కాల. ఎలా చెప్పినా కొన్ని విషయాలు మగవాళ్ళకు అర్థం కావు, అంతే. నేను మా ఊరు వెళ్ళొస్తాను చెప్పాను ఆ రోజు సాయంత్రం. ఎందుకు అనవసరపు ఖర్చులు, మీ అన్నయ్య వాళ్లే హైదరాబాద్ మారిపోతున్నారు కదా, వాళ్ళు వచ్చిన తర్వాత ఒకసారి కలిస్తే సరిపోదా అన్నాడు మోహన్. అన్నయ్య వస్తున్నాడనే నా బాధ, అసలు అందుకే వెళ్ళాలి అని చెబుదామనుకున్నాను. అలా చెప్తే అర్థం కాదు, ఎలా చెప్తే అర్థమవుతుంది అని ఆలోచించినా నాకు ఏ ఆలోచన రాలేదు. నేను వెళ్ళాలి అంతే అన్నాను గట్టిగా. సరే వెళ్దూలే, దానికెందుకు అంత కోపం అన్నాడు పేపర్ చదువుతూ. నాది నిజంగా కోపమే అయితే ఇలా పేపర్ చదువుతూ సమాధానం చెప్పేవాడా? అసలు కోపంగా అంటానికి స్థిరంగా అంటానికి చాలా తేడా లేదు. అగ్రెషన్కి అసెర్షన్కి తేడా లేదా? ఎప్పుడు వెళ్ళను అని మాత్రం అన్నాను. అది కూడా ఏదో అనుకునే ఉంటావుగా, అది నువ్వే చెప్పు. ఆ గొంతులో నాకు అలవాటైనటువంటి వెటకారం. అందుకే ఆ వెటకారానికి నేను స్పందించకూడదని అనుకుంటూ ఉంటాను. కానీ అంతలోనే నా గొంతులోంచి మాటలు దొర్లుకొస్తాయి. అవును, నువ్వే అంటావుగా దేనికైనా ప్లానింగ్ అవసరమని. చివర్లో దీర్ఘం తీస్తున్నప్పుడు మాటకు ప్రతి మాట చెప్పానని గుర్తొచ్చింది. నా మాటలు ఆగిపోతాయి. అతని చూపులు నాలో దిగబడతాయి. విసిగించకుండా విషయం చెప్పు అంటారు విసిగిపోయిన మొహం పెట్టి. ఒక్క మాటకి విసిగిపోయిన మొహాలే ఇలా ఉంటే సంవత్సరాల తరబడి విసుగును భరించే ముఖాలు ఇంకెంత చండాలంగా ఉండాలి. మరి నా మొహం అలా ఉండదే. సరే, వచ్చే బుధవారం వెళ్తున్నాను, 2 రోజులుంటాను. పిల్లల్ని ఇక్కడే వదిలి వెళ్తున్నాను. సత్యమ్మను రోజు రమ్మనమని, మీకు పిల్లలకి బాక్స్ పెట్టమని చెప్పాను. గ్యాస్ వస్తుంది, పెట్టించండి. గడగడా చెప్పేశాను. ఆయన దగ్గర నుంచి సమాధానం రాదు. తల పేపర్లోంచి తీసి, ఏమిటి ఏం చెప్పావు అన్నాడు మళ్ళీ. చెప్పాలా వద్దా? ఇక చెప్పలేదు. ఇక దాకా బస్సు బయలుదేరింది. చీకటి గుహలోంచి బయటపడ్డ చిలకల రెక్కల్లా నా చీర చెంగు గాలిలోకి ఎగురుతోంది. ఏసీ గదిలో నుంచి ప్రకృతి వడిలోకి పరిగెడుతున్నట్టుగా వీస్తోంది గాలి. దారం తెగిన గాలిపటంలా రెపరెపలాడుతున్న జుట్టు, కిటికీ పక్కన సీటు, ఎప్పుడూ అన్నయ్య సొంత ఆస్తిలా ఆక్రమించిన స్థలం. స్కూల్ బస్సులో బడికి వెళ్ళినంతకాలం నాకు కాకుండా పోయిన నా ఇష్టమైన స్థలం. వాడు నాకు అన్నయ్య కాకుండా ఉంటే, తమ్ముడై ఉంటే ఈ సీటు మీద ముందు నేనే అధికారం చెలాయించేదాన్నా.
నాన్న మాత్రం, పోనీలేమ్మా, ఆ కిటికీ పక్కన కూర్చుంటే నీ జుట్టంతా గాలికి ఎగిరిపోయి చిక్కుబడిపోతుంది, ఎంచక్క ఈ పక్కనే కూర్చుంటే బాగుంటుంది అంటూ అంటూ ఉండేవాడు. నాకు అలా గాలికి ఎగిరే జుట్టే ఇష్టమని చెప్దామని అనుకున్నాను. ఎలా చెప్తే నాన్నకు అర్థమవుతుందో తెలియక అసలు చెప్పనేలేదు. ఎప్పటికైనా బస్సులకి మినిస్టర్నయ్యి కిటికీ పక్కన సీట్లన్నీ అమ్మాయిలకి అని ప్రకటించేయాలని బలంగా అనుకునేదాన్ని, కోరుకునేదాన్ని, వేడుకునేదాన్ని. నవ్వొస్తోంది తలుచుకుంటే. ఆ తర్వాత అన్నయ్యకి బస్సులో కిటికీ సీటు మీద మోజుపై సైకిల్ మీద ఇష్టం మొదలైంది. నాకు సైకిల్ అంటే అసహ్యం. ఇంతవరకు నేను సైకిల్ ఎక్కనే లేదు. అది తొక్కుతుంటే ఆయాసం వచ్చి కాళ్ళ నొప్పులు కూడా వస్తాయట కదా. ఈ మాటే అన్నయ్యని అడిగితే అందని ద్రాక్ష పళ్ళు పుల్లన అంటూ నవ్వేశాడు. అవును, నాకు అందని ద్రాక్షలు పులుపే. పులుపు మాత్రమే కాదు, చేదు కూడా. ఇష్టం లేనివి తలుచుకోవటం కన్నా పేపరు మేలని 2 పేజీలు తిప్పానో లేదో మా ఊరు వచ్చేసింది. ఇక ఏమ్మా రాజ్యం, కులాసాగా ఉన్నావా? బావగారు బాగున్నారా అడిగాడు అన్నయ్య నన్ను చూస్తూనే. బాగున్నామన్నయ్య అన్నాను లోపలికి అడుగు పెడుతూ. వదిన ఎదురొచ్చి చేతిలో బ్యాగు తీసుకుంది. ఏమిటి విశేషాలు అడిగింది వదిన. అవ్వాల్సిన 2 విశేషాలు అయ్యాయి కదా, ఇక ఇంతకన్నా మా సంసారంలో విశేషాలు ఏముంటాయి చెప్పాను నేను. వదిన నవ్వేసి భలే పిల్లవే అంటూ వంటింట్లో టీ పొడి మీద యుద్ధానికి వెళ్ళింది. నేను ఇల్లు మొత్తం పరికించి చూశాను. ఎలా ఉండేదో అలాగే ఉంది. కానీ అక్కడక్కడ పెచ్చులు ఊడిపోయాయి. అప్పుడెప్పుడో నా పెళ్ళికి అన్నయ్య కొట్టించిన సున్నం అది. మా సంసారంలోనే పెచ్చులు ఊడుతున్నాయి, సున్నం ఎంతసేపు అనుకున్నాను నేను. చెక్క తలుపులు మాత్రం అలాగే ఉన్నాయి. ఇంటి పెరట్లో బాదం చెట్టు, మామిడి చెట్టు అలాగే పాతుకుపోయి ఉన్నాయి. మామిడి పూత పూయటమే తప్ప కాయ కాయటం లేదని 2 ఏళ్లుగా అన్నయ్య వంక పెడుతున్నాడు. అంచేత ఆ చెట్టును కొట్టేయాలని ఆయన అభిప్రాయం. ఇంతకుముందు పడక గది చిన్నగా ఉందని వెనకాల 3 అడుగులు పెంచినప్పుడు 2 కొబ్బరి చెట్లు కొట్టించేశాడు. ఆ చెట్లతో పాటే ఎన్ని జ్ఞాపకాలు కూలిపోయాయో. కొబ్బరాకులతో చేసి ఊదుకున్న పీకలు, 2 చెట్ల మధ్య ఆడిన తొక్కుడు బిళ్ళ లేదా లేత కొబ్బరి నీళ్లు. బెడ్రూమ్ బాగానే పెరిగింది, కానీ ఇల్లు స్వరూపమే మారిపోయింది. కట్టుడు పళ్ళు, కొయ్య కాళ్ళు పెట్టించుకున్న ముసలమ్మలా తయారైంది. అందుకే నాకు కోపం వచ్చింది. ఈసారి ఇంటికి ఏ మార్పు చేసినా నాకు చెప్పి చెయ్యి అన్నయ్య అన్నాను నేను. ఎప్పుడో తాతల నాటి ఇల్లు, ఇంకా ఏముందమ్మా ఈ ఇంట్లో అంటాడు అన్నయ్య. ఎలా చెప్తే అర్థమవుతుంది అనుకున్నాను తప్ప చెప్పలేకపోయాను. ఇక ఇల్లు అమ్మక తప్పేటట్టు లేదు అన్నాడు అంతకు వారం రోజుల ముందు ఫోన్లో. బేరం కూడా కుదిరింది. అపార్ట్మెంట్ కడతారట. 60 ఇచ్చి 4 ఫ్లాట్లు కూడా ఇస్తామంటున్నారు. పిల్లలిద్దరికీ చెరొకటి ఇచ్చి ఒకటి అద్దెకిచ్చుకున్న పిల్ల పెళ్లి ఖర్చులకి ఇంకొకటి అందొస్తుంది అన్నట్టు సంబంధం కూడా కుదిరేటట్టుంది అని చెప్పాడు.
పెళ్లి కుదిరింది, బేరం కుదిరింది. ఇంకా ఏం చెప్పాలి నేను? ఆ ఇల్లు అమ్మద్దని చెప్పొద్దు, మరి పెళ్ళికి డబ్బుల సంగతి అంటాడు. ఉండటానికి అత్తగారింట్లో కోట్లున్నాయి, కానీ అవి ఆయన కష్టార్జితం. పోనీ ఆ ఇల్లు నిలుపుకుందామా అంటే అది అన్నయ్య పిత్రార్జితం. నా దగ్గర ఏముందని నిలుపుకోగలదు? నేను హైదరాబాద్ వస్తున్నాను, కాగితాలు తీసుకొస్తాను, నువ్వు కూడా సంతకం పెడితే అన్నాడు. వద్దు, నేనే వస్తాను అని ఫోన్ పెట్టేశాను. ఇక వీధి గుమ్మానికి ఆనుకుని ఉన్న అరుగులపైన కూర్చుంటే అమ్మ ఒళ్ళో కూర్చున్నంత హాయిగా ఉంది. చిరుచీకట్లు కమ్ముకుంటూ ఉండగా వీధి వెంట గొడ్లను అడవి నుంచి ఇంటికి తీసుకెళ్తున్న గోపయ్య వచ్చి రేక్కాయలు కాలేకాయలు చేతిలో పెట్టాడు. అన్నయ్య అసహనంగా ఉన్న సంగతి మధ్యాహ్నం నుంచి తెలుస్తూనే ఉంది. కారణం తెలుసుకోవాలనిపించలేదు. కొంత చీకటి పడేదాకా ఆగి, ఇంకా చాలురా, చీకటి పడుతుంది అన్నాడు లోపల నుంచే. పర్వాలేదులే అన్నయ్య, ఇక్కడ చాలా బాగుంది అన్నాను మిణుగురు పురుగులను చూస్తూ. అన్నయ్య బయటకొచ్చాడు. ఏమిటి విషయం అన్నాడు నెమ్మదిగా. విషయం ఏముంది, ఏమీ లేదు. నేను వస్తానన్నాను కదా, ఇంత హడావిడిగా రావాల్సిన పనేముంది అడిగాడు జంకుతూ. భయపడద్దన్నయ్య, ఈ ఇల్లు అమ్ముకునేందుకు నీకు అన్ని హక్కులు ఉన్నాయి. నేనేమి నీకు అడ్డుపడదామని రాలేదు చెప్పాను నేను. అన్నయ్య గట్టిగా నిట్టూర్చాడు. మరి ఇంకెందుకు వచ్చినట్టు మొహమాటంగా అడిగాడు. ఈ ఇంటికి నాకు చుట్టరికం ఉందన్నయ్య. ఈ ఇల్లే కాదు, ఈ ఊరికి నాకు కూడా ఒక అనుబంధం ఉంది. ఇప్పుడు ఈ ఇల్లు నువ్వు అమ్మేస్తానంటే ఏదోగా ఉంది, అందుకే ఒక్కసారి చూసిపోదామని చెప్పాను నేను. భలే దానివే, దానికోసం ఇంత దూరం రావాలా? అయినా హైదరాబాద్లో నేను ఇల్లు తీసుకుంటున్నానుగా, అది మాత్రం నీ ఇల్లు కాదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు రా, నిన్ను కాదనేది ఎవరు అన్నాడు. ఎలా చెప్తే అర్థమవుతుంది అని ఆలోచించాను. ఈ ఇంటి ఆడపిల్లగా నాకు ఆస్తి హక్కు ఉండొచ్చు, కానీ అది కేవలం చట్టపరంగా మాత్రమే. మాకే అభ్యంతరాలు లేవని చెప్పమని మోహన్ అనేస్తాడు. నువ్వు ఇల్లు అమ్మేస్తావు, నా హక్కు కేవలం కాగితాల మీద సంతకం మాత్రమే. ఇది నేను పుట్టి పెరిగిన ఇల్లు. ఆ ఇంటికొస్తే నాకు కలిగే ఆనందం నీకు తెలియదు. ఇల్లు అమ్మేయటం అనే ఒకే ఒక్క నెపంతో ఆ ఆనందాన్ని నాకు కాకుండా చేస్తావు. పుట్టింటికి వెళ్ళటం అనే సాకుతో వచ్చి నేను నడిచిన నేలను, నేను పెంచిన చెట్టుని అప్పుడప్పుడు చూసుకునే అవకాశం లేకుండా చేస్తావు. నీకు తెలియదన్నయ్య, ఈ ఇల్లు నాకు నా జ్ఞాపకాలకి మధ్య ఉన్న తుది బంధం. అది తెగిపోతుందనే నా బాధంతా.
అదంతా చెప్పాలనుంది, చెప్తే అర్థమవుతుందో లేదో ఆలోచిస్తూ ఉండిపోయాను. అదండి కథ. ఈ కథ నవ్యలో 2012 సంవత్సరంలో ప్రచురితమైంది ఈ కథ. కానీ చాలామందికి ఇంటి మీద మమకారం ఉంటుంది, ముఖ్యంగా ఆడపిల్లలకి, మగపిల్లలకు కూడా ఉంటుంది. కాకపోతే ఏమిటంటే సమస్యలు లేకపోతే మనకు వచ్చే ఆఫర్ బాగుంది అని అంటే అమ్మేయటానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే అంతా డబ్బుతోనే కదా ఇప్పుడు ప్రపంచం అంతా. సో అలాగా జరగబోతోంది ఆ రకంగా. Thank you very much. ధన్యవాదాలు.